మహాలక్ష్మి అవతారమైన గోదాదేవి శ్రీవ్రతాన్ని ఆచరించడం ద్వారా ఆ శ్రీరంగనాథుని వివాహం చేసుకోవడం వల్ల ప్రేమ భక్తిని అధిగమించగలదని నిరూపించింది. విష్ణు చిత్తు అనే భక్తుడి ద్వారా గోదాదేవి బాల్యంలో శ్రీరంగనాథుడిపై ప్రేమగా మారింది. ధనుర్మాసంలో ఆమె 30 రోజులు కాత్యాయని వ్రతాన్ని ఆచరించి కృష్ణుడు అంగీకరించిన 30 పాసురాలను రచించి చివరికి గోదాదేవి శ్రీరంగంలో ఆ శ్రీరంగనాథుణ్ణి వివాహం చేసుకుంది. శ్రీవ్రతం ఆచరించడం వల్ల మంచి భర్తను పొందుతారు. గోదాదేవి భక్తి మరియు స్వచ్ఛమైన ప్రేమ బోధనాలను బలోపేతం చేస్తారు. ఆ గోదాదేవి ఆచరించిన ఈ కాత్యాయని వ్రతాన్ని ఎలా ఆచరించాలి, ఎన్ని వారాలు ఆచరించాలి, ఎప్పుడు ఆచరించాలి, ఎవరు ఆచరించాలి, ఆచరించినప్పుడు నియమాలేంటి అనే వాటి గురించి మరియు మనం పూజలో యూజ్ చేసిన పసుపు కొమ్మును, పసుపు గణపతిని, పసుపు గౌరిని పూజ పూర్తయిన తర్వాత వాటిని ఏం చేయాలి అనే విషయాల గురించి, వ్రతం పూర్తి ఇన్ఫర్మేషన్ గురించి డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నా, ఒకసారి చెక్ చేయండి.